గంప కింది కోళ్ళు. చిట్టయ్య అనేవాడు చింతబరిక తీసుకొని 10 ఏళ్ల కొడుకు వీపు మీద కొడుతూ కేకలు పెడుతున్నాడు. ఆదారే వెళుతున్న ధర్మయ్య అనే పెద్ద మనిషి అది చూసి చిట్టయ్యను సమీపించి చింతబరిక లాక్కొని, చిన్నపిల్లవాణ్ణి ఎందుకలా కొడతావు అని నిలదీశాడు. అయ్యా, మీకేం తెలియదు, తప్పుకోండి. గంప కింద కోళ్లను బయటికి వదలొద్దురా అని ఎన్నిసార్లు చెప్పినా వీడు వినడు అన్నాడు చిట్టయ్య కోపంతో ఊగిపోతూ. పిల్లవాడు గంప కింద కోళ్లను వదిలేస్తే ఇప్పుడేమైంది? ఏ గద్దో తన్నుకుపోవడమో, కుక్క ఏదైనా నోట కరుచుకుపోవడమో జరిగిందా అని అడిగాడు ధర్మయ్య. అలాంటిదేం జరగలేదు బాబు, చింతబరిక ఇటివ్వండి అంటూ కొడుకుకేసి గుడ్లురిమి చూశాడు చిట్టయ్య. ధర్మయ్యకు చిట్టయ్య మాటలు మరీ అసందర్భంగా తోచి, చిట్టయ్య కాస్త శాంతపడు, మేత మేసినాక కోళ్ళు నీ ఇంటిని వెతుక్కుంటూ అవే తిరిగి వస్తాయి కదా, మరెందుకు ఈ పిచ్చి కోపం అన్నాడు. అన్నీ ఎలా తిరిగి వస్తాయి? వాటిల్లో రెండే నావి, మిగతావి దేని యజమాని ఇంటికి అవి పోతాయి అన్నాడు చిట్టయ్య. ఆ జవాబుతో సంగతి తెలుసుకున్న ధర్మయ్య, అదా అసలు రహస్యం, ఈ మధ్య ఊళ్ళో వాళ్ళ కోళ్లతో పాటు నావి కొన్ని కనబడకుండా పోతున్నవి. పద గ్రామాధికారి దగ్గరకు, ఈ చింతబరిక నీ వీపు మీద ఎన్ని దెబ్బలకు విరిగిపోతుందో ఆయనే చూస్తాడు అంటూ చిట్టయ్యను గ్రామాధికారి వద్దకు లాక్కుపోయాడు. ధన్యవాదాలు.